మహాశివరాత్రి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పండుగల్లో ఇది ఒకటి. ఈ మహాశివరాత్రి ఆ పరమేశ్వరుని యొక్క మహిమాన్వితమైన రాత్రి. ఈ రాత్రిని భక్తులు ఉపవాసం, భక్తి ప్రార్థనలతో ఆ శివునికి అంకితం చేస్తారు. ఈరోజు శివపార్వతుల కళ్యాణంగా భక్తులు మహాశివరాత్రిని జరుపుకుంటారు. ఈ పండుగ గురించి అనేక పురాణ గాథలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది వేటగాడు మరియు శివలింగం. పూర్వకాలంలో లుబ్ధకుడు అనే ఒక బీద వేటగాడు ఉండేవాడు. అతను అడవిలో వేటాడి తన జీవనాన్ని గడిపేవాడు. ఒకరోజు వేట కోసం అడవిలోకి వెళ్ళిన అతడికి ఒక్క జంతువు కూడా కనిపించలేదు. అడవి అంతా వెతికాడు, కానీ ఏమీ కనిపించలేదు. ఈరోజు ఆ దేవుడి కరుణ తనపై లేదు అని అనుకున్నాడు. చీకటి పడడంతో నిరాశగా ఇంటికి వెనుదిరిగాడు. అలా వెళుతున్న క్రమంలో ఒక చిన్న సరస్సు కనిపించింది. అది చూడగానే తన మనసులో ఒక ఆలోచన తోచింది. నీటి కోసం ఏదైనా ఒక జంతువు వస్తే దాన్ని వేటాడి తీసుకొని వెళ్ళొచ్చు అని ఆలోచించి ఆ సరస్సు ఒడ్డున ఉన్న ఒక పెద్ద బిల్వవృక్షంపై ఎక్కి కూర్చున్నాడు. అక్కడే అడవి జంతువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. చీకటి పడడం వల్ల ఆ దట్టమైన అడవిలో ఉన్న అతడు తన భయాన్ని పోగొట్టుకోనీకి తన మనసులో శివనామస్మరణ చేస్తూ ఉండేవాడు. సరస్సు వద్దకు వచ్చే జంతువులను చూడడానికి వీలుగా తన చుట్టూ అడ్డంగా ఉన్న ఆ చెట్టు యొక్క ఆకులను ఒక్కొక్కటిగా విరిచి కింద పడేస్తూ ఉండేవాడు. అవి ఆ చెట్టు కింద చాలా కాలంగా అజ్ఞాతంగా ఉన్న శివలింగం మీద పడేవి. ఆ రాత్రంతా అతను నిరంతరం ఆ శివుని నామస్మరణ చేస్తూ తనకే తెలియకుండా శివపూజ చేశాడు. అతను రాత్రంతా ఉపవాసం చేయడంతో పాటు నిద్రపోకుండా జాగరణ చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాడు. ఉదయం వరకు వేచి ఉన్న ఆ వేటగాడికి ఒక్క జంతువు కూడా ఆ సరస్సు వద్దకు రాలేదు. సూర్యోదయమైంది. ఉదయం అవగానే లుబ్ధకుడు నిరాశగా చెట్టు దిగి తన ఇంటికి వెళుతుండగా ఒక్కసారిగా ఆకాశం ప్రకాశవంతంగా మారిపోయింది. అది చూసిన వేటగాడు భయంతో వణికిపోయాడు. అతను రాత్రివేళ లింగాన్ని పూజించినందుకు ఆ భగవంతుడు ప్రత్యక్షమై అతని ముందు నిలబడి ఉన్నాడు. అది చూసిన వేటగాడికి సంతోషంతో పరమేశ్వరుని ముందు మోకరిల్లాడు. వెంటనే ఆ పరమేశ్వరుడు, లుబ్ధక, నీ భక్తి శ్రద్ధలతో నన్ను పరవశింపజేశావు అని అతనికి జ్ఞానం, ఐశ్వర్యం మరియు మోక్షాన్ని ప్రసాదించాడు ఆ పరమేశ్వరుడు.
ఆ విధంగా అప్పటి నుండి భక్తులు విశ్వాసంతో ఈ రాత్రి శివుని ఆరాధన చేస్తే ఆయన ఆశీస్సులు పొందగలమని నమ్ముతున్నారు. ఈ మహాశివరాత్రి భక్తి, నిబద్ధత మరియు ఆధ్యాత్మిక ప్రబోధాన్ని తెలియజేస్తుంది. మనకు నిజమైన భక్తి ఎంత శక్తివంతమైనదో నిరూపిస్తుంది. ఈ మహాశివరాత్రి మీకు శాంతి, శ్రేయస్సు మరియు మోక్షాన్ని అందించాలని ఆకాంక్షిస్తున్నాము.